Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి lemon rice. హోటల్స్ కంటే మంచి టేస్ట్గా ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేమి కావాలి ఎలా అనేది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ, ఒక టమోటా కట్ చేసి పెట్టుకోవాలి, మిరపకాయలు నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి, కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకు కొంచెం, సాసులు, తగినంత మనకి ఉప్పు, ఒక అర్ధ స్పూను పసుపు, ఒక కాయి నిమ్మరసం, కొద్దిగా ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం వేడి అయ్యాక అందులో సాసులు వేసుకొని ఒక పది ఇరవై సెకండ్లు కొంచెం ఇలా పలపల అయ్యేటట్టు చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే కరివేపాకు వేసుకొని కొద్దిసేపు అలా మనం అంతా కలుపుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసుకొని తర్వాత తగినంత ఉప్పు, అలాగే ఒక అర్ధ స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనమైన కొత్తిమీర కొంచెం వేసి ఒకసారి అలా కలుపుకొని తర్వాత అందులోనే నిమ్మరసం వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు కొంచెం ఇవి బాగా ఫ్రై అయ్యాక
మనం వండి పెట్టుకున్న రైస్ కానీ లేదా కొంచెం చల్లారిన రైస్ అయినా పర్లేదు, మిగిలిపోయిన రైస్ అయినా పర్లేదు, వేసుకొని కలుపుకోవాలి. చూసారా, ఇలా చిన్నగా మెత్తగా కలుపుకోవాలి. ఇక మొత్తం కలుపుకున్నాక మనకి ఇదైతే టేస్ట్ అదిరిపోతుంది. చూసారా ఎంత టేస్టీగా ఎంత కలర్గా ఉందో. ఇది చిన్నపిల్లల స్కూల్ లంచ్ బాక్స్ కానీ టిఫిన్ బాక్స్ కానీ అయితే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you.